నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ రెవ్వా, ఏపీ అధికార పార్టీ లీడర్లు బహుముఖ ప్రజ్ఞాశాలులే కదా. మొన్న క్రీడాకారులు లెక్క మారి ఆటలల్లో పర్ఫార్మెన్స్ చూపిస్తే, నిన్న రంగస్థల కళాకారులు లెక్క మారి ఏకపాత్ర అభినయాలు, కామెడీ స్కిట్లతోటి నటనా కౌశలాన్ని ప్రదర్శించిండ్రు వల్ల. ఇక చూడుర్రి, ఒక్కొక్కల లోపటున్న కళాకారులను ఎట్లా బయటికి తెచ్చిర్రో.
ఊరికే తిని తొంగుంటే మడిసికి గొడ్డుకు తేడా ఏముందండి, మడిసన్నాక కూస్త కళాపోసన ఉండాలండి అని అప్పుడెన్నడో ముత్యాల ముగ్గు సినిమాల రావుగోపాలరావు డైలాగ్ ఉన్నట్టు ఊరికే ప్రజాసేవల మునిగే ఏపీ కూటమి పార్టీ లీడర్లంతా కళాపోషణకు 3 రోజుల టైం కేటాయించిర్రు. మొదలు 2 రోజులు ఆటల పోటీలల్లో బిజీ అయితే ఇక మూడో నాడిట్లా చూడు కళా ప్రదర్శన చేసిర్రు స్టేజ్ మీద. మొదలు డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణంరాజు సార్ వచ్చి ఆగాగు ఆచార్య దేవా ఏమంటివి ఏమంటివి అనుకుంటా అప్పట్లో ఎన్టీఆర్ సార్ చేసినట్టు దుర్యోధుని ఏకపాత్ర అభినయం చేసిండు ఇట్లా.
ఆగాగు ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సోతసుతుని కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే.
ఇక ట్రిపుల్ ఆర్ సార్ ఏకపాత్ర అభినయం తర్వాత పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ సార్ వచ్చి బాలచంద్రుని ఏకపాత్ర అభినయం చేసిండు.
ఆవల విసిరివేయబడిన జుత్తి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమోచ్యపదం అందించకపోతే నీకింతటి చరిత్రే ఉండేది కాదే.
తర్వాతనేమో ఎమ్మెల్యేలు ఎన్ ఈశ్వరరావు సారు, సుందరపు విజయకుమార్ సారు ఈ ఇద్దరు కలిసి సమయం సందర్భం లేని కామెడీ స్కిట్ వేసిర్రు. పాటలు పాడినందుకు కొట్టిర్రు అనేది స్కిట్ కాన్సెప్ట్ అన్నట్టు. ఇక చూసుకో వీళ్ళ స్కిట్టు చూసి ఒక నవ్వు నవ్విర్రా ముంగట కూర్చున్న లీడర్లంతా
కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం.
ఆ?
అన్నా అన్నా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం.
ఏది? ఏం పాట?
అన్నా కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. మల్లె పువ్వుకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
ఆ, మసక చీకటి. ఏంటి ఏట్రా?
అని ఇట్లా సమయం సందర్భం లేని పాటలు పాడే కామెడీ స్కిట్టేసి కడుపుబ్బ నవ్విచ్చిర్రు అందర్నీ.
ఏం పాట చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్నా, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్తా నీకు తోటమాలి నీకు తోడు లేడులే అన్న, రాలిపోయే పువ్వ అన్న.
వంశీ వంశీ అయిపోయింది, నీకు
ఇక లాస్ట్కు ఏపీ సర్కారు చీఫ్ విప్ జీబీ ఆంజనేయులు సారుండి పబ్లిక్తోని ఎమ్మెల్యేలు పడే కష్టాలు ఎట్లుంటాయో చూపెట్టే కామెడీ స్కిట్ చేసిండు ఇట్లా.
నలుగురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని కనాలి అంటున్నారు అన్నగారు. మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు.
అన్నమాట నిజమే సీఎం గారు.
అన్నగారు మీరు ఇంకేమనుకోవద్దు, దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే బాధ్యత.
నైతిక బాధ్యత. వెంకటేష్.
ఇక ఏకపాత్ర అభినయాలు, షోలు, కామెడీ స్కిట్లు అన్నీ అయిపోయినాక తర్వాత ఆటల పోటీలలో గెలిచిన వాళ్ళకు ప్రైజులు ఇచ్చిర్రు. సన్మానాలు, ఫోటోల ప్రోగ్రాం అయిపోయినాక చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు గిట్లా మాట్లాడిండు.
నేను చేసిన గబ్బర్ సింగ్ సినిమాలో నా పోలీస్ స్టేషన్ సీన్కి వచ్చింది, చచ్చిపోయాను నిన్న. అంటే నేను ఎప్పుడు నా లైఫ్లో ఇన్ని దశాబ్దాలుగా ముఖ్యమంత్రి గారిని, మన నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నప్పుడు ఎప్పుడు ఆయన ముఖం ఇంత నవ్వుగా నేను నా జీవితంలో మనం ఎవరూ చూడలేదు.
బాబు సారు నవ్వించుడే కాదు, నేను కూడా కొన్ని రోజుల దాకా నవ్వుకునేటంత ఆనందాన్ని ఇచ్చింది ఈ ప్రోగ్రాం అని మాట్లాడిండు.
అసలు ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే నేను మర్చిపోయాను. నేను అసలు అంటే నేను ఇంటికి వెళ్ళి కూడా కొన్ని రోజులు నవ్వుకునే పరిస్థితి ఉంది నాకు.
ఇక మీ అందరి ఆటలు చూసినాక నాకు కూడా ఆటలు ఆడాలనిపిస్తుంది, వచ్చేసారి తప్పకుండా నేను కూడా ఆటలలో పాల్గొంటా అన్నాడు.
నాకు దురదృష్టవశాత్తు ఏంటో నేను ఎప్పుడు నా క్రీడలు నాకు తెలియదు చిన్నప్పటి నుంచి కూడా. మొట్టమొదటిసారి నాకు కూడా ఒక ఆశ కలిగింది, నాకు కూడా చేయాలనిపించింది. మీకు వచ్చే సంవత్సరం ఒక ప్రయత్నం చేస్తాను.
ఇక లాస్ట్కు బాబు సార్ ఇట్లా మాట్లాడుకొచ్చిండు.
మీకు ఇన్ని టాలెంట్స్ ఉన్నాయని నాకే అర్థం కాలేదు, మైండ్ బాగ్లింగ్. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన సినిమాలు ఎంటర్టైన్మెంట్ కానీ, ఆయన సినిమాల్లో కూడా ఆయన ఇంత ఎంటర్టైన్మెంట్ వచ్చి ఉండదు. ఈరోజు అదుర్స్ మామూలు కాదు.
కానీ నిజంగా పవన్ సార్ అన్నట్టు చంద్రబాబు సారు ఈ తీర్ల నవ్వంగా ఎన్నడూ ఎవ్వరు చూడలే కూడా. మొత్తానికి నవ్వించడం యోగం, నవ్వడం భోగం అన్నట్టు మంచిగా రిలాక్స్ అయ్యారు లీడర్లంతా.
లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా. ఏంటన్నా అలా సూత్రం ఏంటి, అలా సూత్రం ఏంటి?
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా?
గా నడుమ ఒక సర్కారు బల్లే పిల్లగాళ్లకు టీసీలు ఇయ్యమంటే కూడా లంచం అడిగిర్రు. ఇంకొందరు టీచర్లు బడికచ్చే గ్రాంట్లను కూడా మాయం చేసి వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు అన్న వార్తలు కూడా మస్తుగా చూసినాం కదా. కానీ కొందరు టీచర్లు అట్లుండరు, వాళ్ళ సొంత పైసలతోటి బల్లె పిల్లగాళ్ళ కోసం ఖర్చు కూడా పెడుతుంటారు. సత్యసాయి జిల్లాలో ఒక గవర్నమెంట్ టీచర్ కూడా గసొంటి పని చేసిండు. ఇంతకు ఏం పని అంటారా?
ప్రార్థించే పెదవుల కంటే సేవించే చేతులు మిన్న అన్న మదర్ తెరిసా అమ్మ మాటలను అక్షరాలా పాటిస్తున్నాడు కదా సత్యసాయి జిల్లా ఒడిసి మండలం డబురువారి పల్లె సర్కారు బల్లె చదువు చెప్తున్న నాగరాజ్ సారు. ఇప్పుడు ఒంటిపూట బడులు నడుస్తున్నాయి కదా, పొద్దుగాల 7ంటికే బళ్ళు చాలు కాబట్టి ఇక ఆ టైంలో ఇళ్ళల్లో ఏం వండుకొని ఉండరు. పిల్లగాళ్ళు పరిగడుపున బడికొస్తే ఈ ఎండలకు బేవసైపోతారని ఆలోచన చేసి నాగరాజ్ సారే సొంత పైసలతోటి పిల్లగాళ్ళకు పొద్దుగాల బల్లె టిఫిన్ అండిచ్చి పెడుతున్నాడు. ఇట్లా ఒడిసి ఎస్ఐ మల్లికార్జున సార్ను పిలిచి బల్లె ఈ కార్యం షాల్ చేసిండు. బీదల ఇండ్లల్లో పొద్దుగాల నాష్టగీష్ట ఏం చేసుకొని ఉండరు. పిల్లగాళ్ళు సద్యాన్నం తినలేక కడుపు మార్చుకొని వస్తున్నారు. అందుకే పిల్లగాళ్ళు ఆకలితోటి కడుపు మార్చుకోకుండా ఆయనకు దోషినంతలా వాళ్ళకు టిఫిన్ పెట్టాలని ఆలోచన చేసిండట. మంచి పని చేసిర్రు సారు. సర్కార్ బళ్ళల్లో చదివే బీద పిల్లల పరిస్థితి ఇట్లుంటుందని తెలిసే తమిళనాడులో స్టాలిన్ సార్ సర్కారు పొద్దుగాల పిల్లగాళ్లకు నాష్ట పెట్టించే పథకం షాల్ చేసిర్రు. అది చూసి తెలంగాణలో కూడా కేసీఆర్ సార్ సర్కారు ఉన్నప్పుడు బల్లల్లో రోజు పొద్దుగాల పిల్లలకు టిఫిన్ పెట్టే పథకం చాలు చేసినుండే. మరి ఇప్పుడు అది బంద్ అయినట్టున్నది. తెలుగు రాష్ట్రాలలో సర్కారులు ఈ పథకాన్ని రెండు రాష్ట్రాలలో అమలు చేస్తే బీద పిల్లలకు పౌష్టికాహారం దొరికినట్టు అవుతుంది. సర్కారు మరి ఆ తీరులో ఆలోచన చేస్తే బాగుండని కోరుకుంటున్నారట తల్లిదండ్రులు కూడా.
కాలేజీ పిల్లగాళ్ళ నుంచి చిన్నాషిత్గా కొలువులు చేసేటోళ్ళ దాకా అందరూ హీరోలు ఇన్ఫ్లుయెన్సర్లు చెప్పే తీయటి మాటలు నమ్మి ఈజీగా పైసలు వస్తాయన్న కాయిస్తోటి ఉన్న పైసలు ఊడప వేసుకుంటుర్రు. అవి కట్టే దిక్కులేక ఊపిరి కూడా తీసుకుంటుర్రు. ఇప్పుడు అలా పాపం బండి కేసులు అవుతున్నాయి. ఒక్కొక్కరు బయటకు వచ్చి తప్పైంది అని వీడియోలు బయటకి ఇడిచి అంటిన మురికిని సర్ఫేసి కడుక్కునే ప్రయత్నం చేస్తుర్రు.
తెలంగాణ పోలీసులు బెట్టింగ్ యాప్లకు యాడ్లు చేసిన సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లు, సినిమా హీరోలు, హీరోయిన్ల మీద కేసులు రాసి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిస్తున్నారు కదా. కలుగులున్న ఎలుకలను బయటకు రప్పించేటందుకు పొగబెట్టినట్టు ఇట్లా కేసులు పెడుతుండే వరకు బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసి ఫ్యాన్స్ను పబ్లిక్ను ఆగం పట్టించి అలా బొచ్చ నింపుకున్న సెలబ్రిటీలు ఒక్కొక్కరు మెల్లగా బయటకు వస్తున్నారు. హీరో విజయాన్ని ఏమో చట్ట ప్రకారం పర్మిషన్ ఉన్న కంపెనీ కాబట్టి బెట్టింగ్ యాప్ ప్రచారం చేసినా అని సోషల్ మీడియాలో చెప్పుకొచ్చిండు. అటు జస్ట్ ఆస్కింగ్ అని ప్రభుత్వాలను ప్రశ్నించే ప్రకాష్ రాజ్ సార్ కూడా వీడియో బయటకిడిచిండు.
అందరినీ ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కదా. చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు మీరు ఎలా చేస్తారని. అది ఒక 2016, ఒక 9 years back. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పు నాకు అర్థమైంది. వాళ్ళు మళ్ళీ 2017లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే, లేదండి ఇది తప్పు, తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలే చేసి తీరాలి, బట్ 2017 నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి.
నేను బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసింది నిజమే, 9 ఏళ్ల కింద తెలియక చేసిన, కానీ మళ్ళెప్పుడు బెట్టింగ్ యాప్లకు యాడ్లు చేయలేదని అనుకోవచ్చిండు. ఇక అటు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లకు కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తున్నారు పోలీసు వాళ్ళు. పర్మిషన్ ఉన్నదనే ప్రచారం చేసినామని అందరు చెప్తున్నారు. అటు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు కూడా సినిమా యాక్టర్ల మీద గరమయ్యారు. ఎంతో కష్టపడితే గానీ పేరు ఫేమ్ రాదు, అసొంటి అభిమానుల అభిమానాన్ని పైసల కోసం అమ్ముకుంటారని గుస్సాయిర్రు. సకల సమస్యల మీద స్పందించి మాట్లాడే ప్రజాశాంతి ప్రెసిడెంట్ పాల్ సార్ కూడా మీకు ఎందుకింత కక్కుర్తి, మీ ఫేమ్ను ఏదైనా మంచి పనికి వాడాలి కానీ ఇట్లా కక్కుర్తి పడి బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసి మంది ప్రాణాలు తీసిన పాపం ములగట్టుకుంటారా అని గట్టిగానే అరుచుకున్నాడు.
మీరు హీరోస్ హీరోయిన్స్ కనీసం మాదిరిగానే ఉండాలి కదా.
మీరు వందల కోట్లు సంపాదించుకుంటున్నారు. మీరు సొంతంగా చారిటీలు చేయండి, లేదంటే నోరు మూసుకొని ఊరుకోండి. ఇంత కక్కుర్తి ఎందుకు మరలా మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని యాప్లు ప్రమోట్ చేయడం?
అన్నట్టు మన తెలంగాణ సర్కారు కూడా చూడనట్టున్నది. మెట్రో రైలు మీద కూడా అధికారికంగా బెట్టింగ్ ప్రచారం చేస్తున్నది. మందెక్కి తిరిగే మెట్రో మీద గసొంటి యాడ్లేందని కొందరు మండిపడుతున్నారు. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ అసొంటి బుడ్డవర్కలనే కాదు, పెద్ద పెద్ద క్రికెటర్లు, బాలీవుడ్ బాద్షాలని చెప్పుక తిరిగే హీరోలు కూడా బెట్టింగ్లకు ప్రమోషన్ చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా కేసులు రాసి లోపటేస్తే మంచిగా ఉంటుందని నెటిజన్లు గరమవుతున్నారు. మొత్తానికైతే తెలంగాణ పోలీసు వాళ్ళు ఇంకోసారి ఎవరన్నా బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేయాలంటేనే గజగజ వణకతడి చేసిరుపో.
పొద్దున్నాక చెమటోడ్చి సంపాదించిన కష్టార్జితాన్ని తీసుకుపోయి మాపటికి వైన్ షాపుల ఖర్చు పెట్టి సర్కార్కు మహారాజ పోషకులు లెక్కున్నది తాగుబోతులు. ఎవ్వరు కట్టనంత ఎక్కువ పన్నులు కట్టి సర్కారు సంక్షేమ పథకాలకు ఎన్ను బొక్క లెక్క నిలిచి ఆదుకుంటున్నది తాగుబోతులు. అసొంటి నిస్వార్థ ట్యాక్స్ పేయర్స్కు ఈ సర్కార్లు తిరిగి ఏమిస్తున్నాయి? అందుకే వాళ్ళ తరపున అసెంబ్లీలో గలమెత్తిండో ఎమ్మెల్యే.
ప్రతి వర్గానికి వాళ్ళ గొంతు వినిపించే నాయకులు ఉన్నారు కానీ వాళ్ళు దాగిపోయి సర్కార్ల నిలబెడుతున్న మందుబాబుల గొంతు వినిపించే నాయకులు ఎక్కడ కనబడతలేరు. కానీ ట్యాక్స్ పేయర్స్ కష్టాన్ని, వాళ్ళ త్యాగాన్ని గుర్తించి వాళ్ళ కోసం అసెంబ్లీలో గొంతెత్తిండు కర్ణాటకలో ఉన్న JDS MLA MT Krishnappa sir. మన కర్ణాటక కాంగ్రెస్ సర్కారు మగ పురుషులతోటి మందు మస్తు దాపిస్తున్నది. వచ్చిన ఆమ్దానితోటి ఆడోళ్ళకు సంక్షేమ పథకాలు ఇస్తున్నది. ఫ్రీ బస్ ఆడోళ్ళకే, నెలకు 2000 ఆడోళ్ళకే, రేషన్ కార్డుల ఆడోళ్ళకే, ఫ్రీ కరెంటు ఆడోళ్ళకే. కానీ సర్కారు సంక్షేమ పథకాల కోసం వాళ్ళ స్వార్జితాన్ని ఖర్చు పెడుతున్న మందుబాబుల కోసం ఒక్క మంచి పథకం అన్న పెట్టరా? దయచేసి ఇప్పటి నుంచైనా ప్రతి తాగుబోతుకు వారానికి 2 ఫుల్లు బాటిల్ ఇచ్చి వాళ్ళ రుణం కొంతన్నా తీర్చుకోరి, మందుబాబుల సంక్షేమానికి పాటుపడుర్రి అని అసెంబ్లీలో డిమాండ్ చేసిండు ఇట్లా ఎమ్మెల్యే కృష్ణప్పన్న. అది ఇన్నరా? ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సారు ఆబ్కారీ శాఖ ఆమ్దాని 36,500 కోట్లుంటే ఈ తాప 40,000 కోట్లకు పెంచాలని టార్గెట్ ఇచ్చిండు. అంటే సంక్షేమ పథకాలకు పైసలు చాలక తాగుబోతులతోటి ఎక్కువ తాగియాలంటున్నాడు. అట్లా మొగోళ్ళు కష్టపడి తెచ్చిన సొమ్మంతా తాగి సర్కార్కి ఇస్తుంటే సర్కార్ ఏమో ఆడోళ్ళకు సంక్షేమ పథకాల రూపంలో వాటిని ఖర్చు పెడుతుంది. మరి ఇంతగానం జేబులు గుల్లా చేసుకొని కార్జాలు ఖరాబ్ చేసుకొని ఆయుషుకు శీద్రం పొడుచుకొని తాగుతున్న మందుబాబులకు రిటర్న్ల ఒక్క పైసన్నా ఇయ్యకుంటే మంచి ఎట్లయితుందని సారు సర్కారును మస్తుగా నిలదీసిండు. అయితే ఎమ్మెల్యే కృష్ణప్ప సారు దెప్పి పొడిచింది చూసి మీకు అంతగానం తాగుబోతులకు ఏదైనా చేయాలనుంటే ఈ తాప మీరే అధికారంలోకి వచ్చినాక వాళ్ళకి ఏమన్నా చేసుకోరని కౌంటర్ ఇచ్చిండు కాంగ్రెస్ మంత్రి. బరాబర్ చేయాల సారు, మా పార్టీ అధికారంలోకి వస్తే పుట్టిన పోరని గోరుముద్దల కానుంచి సత్య ముసలోళ్ళ దాకా పాడే కానుక పానుపరాగుల కానుక పేర్లతోటి తీరు తీర్ల పథకాలు ఇస్తున్నారు. నిరుద్యోగ భృతే 8,000 ఇస్తామన్నారు మొన్న ఢిల్లీలో. రేపటి రోజుల్లో ఓట్ల కోసం సారన్నట్టు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి వారానికో కాటన్ బీర్లు, 2 ఫుల్ బాటిళ్లు అందివ్వబడును అని హామీ ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అది చూసి అవతల పార్టీ వాళ్ళు మేము పవర్లకు వస్తే ఉచిత సలివేంద్రాలు ఉండయి, ఉచిత మందు వేంద్రాలు పెట్టి మందు బాబులకు ఎనీ టైం ఎనీ సెంటర్ ఉచిత మందు తాగినంత పోస్తామని కూడా హామీలు ఇచ్చినా ఇస్తాయి. వాళ్ళ మూల్యం పోయింది, మళ్ళీ వాటన్నిటిని పబ్లిక్ జేబుల నుంచే కదా గుంజేదని తీరొక్క తీర్ల కామెంట్లు చేస్తున్నారు. ఇక ఇదంతా చూసిన నెటిజన్లు.
రోడ్ల మీద బండ్లు చెకింగ్ చేసే ట్రాఫిక్ పోలీసు వాళ్ళతోటి రూల్స్ మాట్లాడాలంటే ఫస్ట్ మనం రూల్స్ బరాబర్ పాటిస్తున్నామా లేదా, మన కాడ కాగితాలన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. లేదంటే మూసుకొని బతిలాడుకోవాలి. కానీగో ఉల్టా చోర్ కొత్వాలకు డాంటే అన్నట్టు పోలీసు వాళ్ళ మీదకి గజం గజం ఎగురుకుంటా రూల్స్ మాట్లాడబోయి ఎట్లా బుక్ అయిండ చూడు అన్న.
తమిళనాడు రాష్ట్రం చెన్నై సిటీలా రోడ్డు మీద బండ్లు చెకింగ్ చేస్తున్నారు పోలీసోళ్ళు. ఈ అప్పుడే పల్సర్ బండి మీద వచ్చిన ఈ పర్సన్ ఉండి, ఏంటండి ఈ న్యూసెన్స్, అవతల ఆఫీస్కు టైం అవుతుంటే ఈ చెకింగ్ ఏంటి, మీ వల్ల ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో చూస్తున్నారా అని బాద్షా సినిమాల బ్రహ్మానందం గనుక నాజర్ మీద రెచ్చిపోయినట్టు రెచ్చిపోయిండు కాక. మన దెబ్బకు భయపడ్డారు పోలీసులు అనుకొని నవ్వుకుంటా పక్కకు పోయిండు. సీన్ కట్ చేస్తే బండి పక్కకు పెట్టండి సార్ అని బండి పక్కకు పెట్టించి పేపర్లు తీపిచ్చి పేరు అడిగి చెకింగ్ చేసుడు పెట్టిర్రు. అన్నీ ఓకే గాని మరి బండి మీద పోలీస్ అని స్టిక్కర్ ఏంది సార్, నువ్వు పోలీసువా, అయితే ఐడి కార్డు చూపెట్టు అని అడగంగానే కాకకు సల్ల చెమటలు పుట్టినాయి. దెబ్బకే అదివరదాకా పులి లెక్క గుర్రు గుర్రుమని గాండ్రించినోడల్లా పిల్లి లెక్క మియావ్ మియావ్ అన్నట్టు మాట్లాడు పెట్టిండిగా. కానీ బండి మీద పోలీస్ అని ఏడుంది, OLICE police అని రాసి ఉంటే పోలీస్ అంటారేంది అని ఉల్టా అడిగి దమ్ము దమ్ము చేయాలన్న ఐడియా రాలేనట్టుంది అన్నకు. అందుకే ఛాన్స్ దొరికింది కదా అని ఓ రెచ్చిపోవుడు కాదు, తరువాత జరిగే పరిణామాలు ఎట్లుంటాయి అని కూడా ఆలోచన చేయాలన్నారు పెద్దోళ్ళు. అండ్ ఇంకా పోలీసులతో పెట్టుకోవాలంటే ఒకటి నాలుగు మాటలు ఆలోచించాలి. పాపం కాకకు కాకీల ట్రీట్మెంట్ ఎట్లుంటుందో తెలియక రెచ్చిపోయి బుక్కయిండు. ఇక కేసు రాసి చలాన్లు కొట్టి బండి సీజ్ చేసి పంపిరట. ఆఫీసుకు పోయేటోడు సప్పుడు చేయకపోకనట పెద్ద దేశోద్ధారకుని లెక్క రెచ్చిపోయి గాలికి పోయే కంపను నెత్తికి చుట్టుకున్నట్టు చేసిండు అని నవ్వుకుంటా పోయిరట తొవ్వంట పోయేటోళ్ళంతా.
గనడ్మ పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సారు ఆటల పోటీలు చాలు చేసేందుకు పోతే రెండు కట్టెలకు రిబ్బన్ కట్టి కత్తిరియమన్నారు ఆఫీసర్లు. ఇక చూసి షాక్ అయిన ఎమ్మెల్యే కింత లేకి ఏర్పాట్లేందయ్యా అని మస్తు తిట్టిండు. గట్ని లీడర్లు ఏదో ఊహించుకొని ప్రోగ్రాంలకు పోతుంటారు. ఇక ఆడికి పోయినాక అంత రివర్స్ ఉండే వరకు పర్షానై ఆ ప్రకోపాన్ని గిట్ల చూపిస్తారు.
కుట్టేటోని కుడి పక్కన ఉండకు, ఏడిసేటోని ఎడమ పక్కకు ఉండొద్దు అనేది గిందుకేనేమో. అస్సాంలో ఉన్న దుబ్రీ జిల్లా ఈస్ట్ బిలాసిపరా అనే ఊరి ఎమ్మెల్యే శంషులు కూడా మార్కెట్ కాడ కొత్తగా కట్టబోతున్న బ్రిడ్జి శంకుస్థాపన కార్యానికి పోయిండు. అయితే శంకుబండ వాతే కాడ అరటి చెట్టు కొమ్మలు పెద్దవి పెట్టకుండా ముత్యమంతే పెట్టిరట. ఇక అదిగాక కాషాయం రిబ్బన్ కాకుండా కత్తిరిస్తందుకు గులాబీ రంగు రిబ్బన్ పెట్టిరట. ఒక ఆయన పల్లెంలో కత్తెర పట్టుకుని ఎమ్మెల్యే సాబ్ పక్కకే నిలుసున్నాడు. ఇక ఎమ్మెల్యేకి ఆ గులాబీ రిబ్బన్ను పొట్టిగున్న అరటి చెట్టును చూడంగానే సర్రున బీపీలేసింది, చిటపటలు ఆడిపోయిండు. గీ శంకుబండ వాతే కాడ పెడతాందు మీకు ఒక్క పెద్ద అరటి చెట్టే దొరకలేదురా, ఎవర్రా మిమ్మల్ని ఈడ పనిలో పెట్టిందని పొట్టు పొట్టు తిట్టుకుంటా దవడ పనులు రాలగొట్టిండగో. అయినా ఎమ్మెల్యే గారికి కోపం చల్లారలే. ఆ అరటి చెట్టు వీకి అదే చెట్టుతోటి పాపం కాంట్రాక్టర్ తన పని చేస్తున్న ఆయన నెత్తి వలగొట్టిండు.
అట్లా దంతున్న ఎమ్మెల్యేను ఈడిచి మళ్ళదంతే ఎట్లుండు కానీ అసలే ఎమ్మెల్యే అయిపోయా, మళ్ళా నన్నెందుకు కొడుతున్నావని రివర్స్ అయితే ఉల్టా కేసు పెట్టి బతుకును ఆగం చేస్తాడని భయపడి కుయ్యం అనకుండా కయ్యం అనకుండా అట్లనే భరించుకుంటా బొమ్మ లెక్కనే నిల్చున్నాడు బాధితుడు. ఎమ్మెల్యే అట్లా కళ్ళు తాగిన కోతి లెక్క చిందులేస్తుండే వరకు పక్క పొంటలే బీరిపోయారు. గీనేంది గిట్ల పాడైండని మనసులో తిట్టుకున్నారట. ఇక బాధితులు సంఘాలోళ్ళు పోయి అటెంకే ఎమ్మెల్యే మీద కేసులు పెట్టిరు. చూడు ఫ్లెక్సీలల్లా ఫోటో చిన్నగున్నాలోలే, ఫ్లెక్సీల ఫోటో లేకపోయినా లోలే, పూల బొకే పల్సడి తెచ్చినా లోలే, స్టేజ్ మీద ఫస్ట్ వరుసలా కూసోబెట్టకపోయినా లోలే, స్టేజ్ మీద విలువకపోయినా లోలే. మన దేశంలో లీడర్లు ఒబేసిటీ పెరిగితే ఓర్చుకొని ఉంటారు కానీ పబ్లిసిటీలో కొద్దిగా తేడా వచ్చినా అసలే సైసరు. అదిదా మన లీడర్ల గొప్పతనం.
ఎవలయ్యా మనుషుల మానవత్వం తగ్గిపోయిందని చెప్పింది? ఎవలయ్యా మనుషుల సేవగుణం లోపించిందని చెప్పింది? ఆపదొస్తే మనుషులను కాపాడేదానికి వెనక ముందు అవుతారేమో కానీ ఏదన్నా మాల్ను కాపాడేటందుకు వాళ్ళ ప్రాణాలు అడ్డేసి మరీ ముంగటుంటుర్రు. కావాలంటే చూసిరా పోర్రి.
చూడురమ్మ, టన్నులకు టన్నులున్న మానవత్వాన్ని టిన్నులు, స్టీల్ క్యాన్లు, డబ్బాలల్లా పట్టుకొని ఎట్లా ఒలకబోస్తున్నారో జనాలు. వీళ్ళు చూడురి ఏకంగా డ్రంబులే పట్టుకొచ్చిర్రు కదా. ఏ జరుగురి జరుగురి, ఎనుకోళ్ళకి ఛాన్సియరా, ఎట్లా మొత్తం మీరే కాపాడతారా అమ్మా, భలే ఉన్నారు పో. ఉత్తరప్రదేశ్లో ఉన్న ఆగ్రా లక్నో హైవే పొంటి ప్రైవేట్ బస్సు వచ్చి మంచి నూనె లోడుతోటి పోతున్న ట్యాంకర్ను గుద్దింది. ఇక అండ్లకెళ్ళి అంతా మంచి నూనె లీక్ అయింది. ఈ సంగతి ఎరికైన చుట్టుముట్టు జనం ఊకుంటారా? అమ్మో డ్రైవర్లకు ఆయుష్ ఉంటే వాళ్ళే బతుకుతారు, ఒలికిపోయిన నూనె మళ్ళొస్తా, అది అట్టిగా భూమి లింకితే సమర్ సమర్ అవుతుంది, అదే మనం డబ్బాలు క్యాన్లలో పట్టుకొని కాపాడితే 2-3 నెలలు వస్తుంది అని ఆదరబాదర ఉరుకొచ్చి ఈ తీరుల నూనెను కాపాడి మనుషులల్ల నూనె తత్వం ఇంకా నున్నగానే ఉన్నదని నిరూపించిర్రు. ఇక ఆఖరికి పోలీసు వాళ్ళు వచ్చి చల్ ఏడో పనిలేదానివే మీకు, ఏమో కానని మోకాని కప్పదయమై పట్టినట్టు ఎన్నడు నూనె ముఖం చూడనోళ్ళ లెక్క పీపాలు పీపాలు పట్టుకొని వచ్చినారు. ఎవడేడన్నా పోనీయా, మీకైతే పడతలు పడితే చాలే, కొద్దిగానా శరం లేకపాయని గట్టిగా సొట్లు పెట్టి ఆయిల్ ట్యాంకర్ పైపును మూసిరు. అగో అప్పుడు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. షి జర ముందొస్తే అయిపోవు, అందరికి దొరికే నాకు దొరకకపోయా అని డిసప్పాయింట్మెంట్ తోటి వెనుకకు వాపసు పోయిరట. ఒక అట్లున్నారు కొందరు జనం.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.